Hi guys, welcome back to my channel Divu vlogs. ఎలా ఉన్నారు?
mummy నువ్వు కూడా పెట్టవా?
మేమైతే ఇప్పుడు గట్టమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ మనకి మేడారం వెళ్ళాలంటే, సమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ ఇక్కడ గట్టమ్మ దగ్గరే దర్శించుకొని కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళాలి. మేమైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం కాబట్టి ఇంకా చీకటే ఉందండి. ఇక అక్కడైతే మంచి దర్శనం ఇంత మంచిగా అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళగానే జంపన్న వాగులోకి వెళ్ళాము డైరెక్ట్గా. అక్కడ ఇక స్నానాలు ఇంట్లో స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు, కాలు చేతులు కడుక్కొని ఇక మేమైతే బయలుదేరాము. మా వారైతే ఇంకా సమ్మక్కకి సారక్కకి ఒక్కొక్క ఎత్తు బంగారం అని చెప్పాను కదండి, అలా ఒక 2 బాక్సెస్ అయితే మేము తెచ్చాము. ఆ 2 బాక్సెస్ పట్టుకొని మేమైతే వెళ్తున్నాము. ఇంకా చాలా నడకండి అక్కడి నుంచి. ఇక మా ఓపిక లేక మాకు ఆటోలో అయితే వెళ్ళాము. ఆటో ఫెసిలిటీ కూడా పెట్టారు. ఆటోలోనే ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అంత దూరం ఉందనుకుంటాను. చాలా దూరంలోనే ఇంకా వెహికల్ మాకు ఆపేశారు. ఇంక ఇప్పుడు జాతర దగ్గర అవడంతో ఇంకా వెహికల్స్ అయితే దూరమే పెడతారు. కొంచెం చాలా జాగ్రత్త అండి. అక్కడ ఆటో ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలకి ఇంట్లో ఉన్న వాళ్ళైతే ఆటోలో వెళ్ళడమే బెస్ట్ అనుకుంటాము. నడిచి కూడా వెళ్ళొచ్చు, కానీ ఇట్లా బంగారం ఇంట్లో పట్టుకొని నడవడం అయితే కష్టం కాబట్టి ఆటోలో వెళ్తే బెటరే. ఇక మేము ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. జనాలు అయితే ఉన్నారు, కానీ మాకు మార్నింగే వెళ్ళాం కాబట్టి కొంచెం పీస్ఫుల్గా అయిపోయింది. దర్శనం కూడా చాలా బాగా అయింది. మీకు కూడా చూపిస్తాను రండి మాతో. ఇక మేమైతే ఇప్పుడు ఎంట్రీ అవుతున్నామండి. అక్కడ డైరెక్ట్ వెళ్తే డైరెక్ట్ కూడా వెళ్ళొచ్చు, కానీ అక్కడ లాక్ వేసేసారు. అందుకని ఇక్కడ తిరిగి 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 వెళ్తున్నాము. ఓకే పర్లేదు. ఇంకా మా డాడీకి అయితే కాలు నొప్పులండి, మెల్లిగా నడుస్తున్నాడు. ఇంకా నేను డాడీ వెనకనే ఇంకా వెళ్తున్నాను. మా వాళ్ళు అయితే ముందుకెళ్తున్నారు. ఇంకా వెయిట్ ఉంటుంది కదా బాక్స్, అందుకే స్పీడ్ స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నారు. ఇక మా పాప కూడా దాంట్లో నుంచి ఒకటి తీసుకొని ఇక తల మీద పెట్టుకోవాలి అనేసి అంటే ఇక దగ్గర దాకా వెళ్ళాకైతే మా చిట్టి తల్లి అయితే పెట్టుకొని వెళ్తుంది.
నేనా?
ఇక చూడండి, ఇక మా వాళ్ళైతే ఫొటోస్ ఇంట్లో వీడియోస్ అన్నీ అయితే తీస్తున్నారు.
మమ్మీ మమ్మీ మమ్మీ, నేనా? నేనే తల మీద పట్టుకొని.
ఇక మీరు కూడా దర్శించుకోండి. ఓకే గాయస్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల మేమైతే ఇంకా కొంచెం ముందుకైతే అవుతాము. ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay guys, bye. మీరు కూడా వెళ్ళని వాళ్ళకి ఇంట్లో ఉండేది ఉంటే ఇక్కడే మేము వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడే మీరైతే దర్శించుకోవచ్చు సమ్మక్క తల్లిని, సారక్క తల్లిని.
Mummy mummy mummy
ఓకేనండి, బాయ్. ఇంకో వీడియోలో అయితే కలుస్తాను. Bye bye. ఈ video end చేసేసి తర్వాత ఎండ్ బటన్ ఒత్తేయండి.
mummy
Bye guys.
mummy.